Hi hello welcome to my channel S K R world creations. Pregnancy లో ఉన్నప్పుడు వినాయక చవితి జరుపుకోవచ్చా? మరి అలాగే కొత్త దుస్తులు ధరించవచ్చా? దేవుని యొక్క దర్శనానికి గుడికి వెళ్ళొచ్చా? ఇంట్లో దేవుని యొక్క ప్రతిష్ట అనేది చేసుకోవచ్చా? ఇటువంటి అన్నీ కూడా చాలా వరకు pregnency లో ఉన్నప్పుడు డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. నార్మల్గా ఉన్నప్పుడు ఎవరికి రావు, బట్ కానీ pregnency లో ఉన్నప్పుడు చేయొచ్చా చేయకూడదా, ఒకవేళ చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది, ఇటువంటివన్నీ కూడా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క తల్లి కూడా తన బిడ్డకి ఏమన్నా అవుతుందేమో నేను ఈ పని చేయడం వల్ల అనేసి టెన్షన్ పడుతూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, మన పూర్వకాలం నుంచి కూడా మొదటి మూడు నెలలు దాటిన తర్వాత గర్భిణీ స్త్రీలు టెంకాయలు కొట్టడం కానివ్వండి, కొత్త దుస్తులు ధరించడం కానివ్వండి, గుడికి వెళ్ళడం కానివ్వండి, అలాగే వచ్చేసి దేవుడి ప్రతిష్ట కానివ్వండి, లేకపోతే తోరణాలు కట్టిన చోటికి వెళ్ళడం కానివ్వండి, అమ్మవారికి ఎదురు వెళ్ళడం కానివ్వండి, ఇటువన్నీ ఇటువంటివన్నీ కూడా చెయ్యరు. సో నాకు తెలిసినంత వరకు నేనైతే అస్సలు చేయలేదన్నమాట. అమ్మవారికి ఎదురు వెళ్ళడం, లేదా తోరణాలు కట్టిన చోటికి వెళ్ళడం, ఇలా వినాయక చవితి రోజు వినాయకుని ఇంటి ఇంట్లోకి తీసుకొచ్చుకొని ప్రతిష్ట చేసుకోవడం, ఇవన్నీ కూడా నాకు తెలిసినంత వరకు నేను చేయలేదు. సో మా అత్త వాళ్ళు కూడా ఇవన్నీ చేయకూడదని చెప్పారు. అండ్ అలాగే చాలామందికి కొత్త బట్టలు ధరించాలని ఉంటూ ఉంటుంది. ఒకవేళ మీకు అంత ఇష్టంగా ఉంటే కొత్త దుస్తులు ధరించాలని ముందు రోజు నైటే మనము అలా దేవేసుకొని ఆరేసుకొని ఆ బట్టల్ని మనం ధరించవచ్చు. డైరెక్ట్గా కొత్త దుస్తులను అయితే pregnency లో ఉన్నప్పుడు అస్సలు ధరించకూడదు. సో థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే వినాయక చవితి అంటే వినాయకమయ్యని ఇంట్లో ప్రతిష్ఠించుకోవచ్చా, పూజలు అనేవి చేయొచ్చా అంటే, వినాయక చవితి రోజు వినాయకుడిని ప్రతిష్ఠించినప్పుడు ఆయనకి ఎంతో నిష్ట నియమాలతో మనము దీపం వెలిగించి కొంచెం ఉపవాసం ఉండి ఆయనకు కావాల్సినటువంటి కుడుములు కానివ్వండి, మోదకులు కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా మనము ప్రిపేర్ చేసి పెట్టాలి. ప్లస్ అలాగనే ఎవరు తగినట్టు వాళ్ళు ప్రసాదాలు అనేవి చేసి పెట్టాలి కదా. pregnency లో ఉన్నప్పుడు చాలా వరకు కూడా ఆహారం అనేది ఎక్కువగా ఆకలిస్తూ ఉంటుంది. మనము ఫాస్టింగ్ ఉండడమే కాకోకుండా మన పొట్టలో ఉన్న బేబీని కూడా ఫాస్టింగ్ పెట్టడం అవసరమా? సో దేవుని మీరు మొక్కోండి, ఏమని, నా బిడ్డ నేను క్షేమంగా నార్మల్ డెలివరీ అవుతే, నా బిడ్డ క్షేమంగా నాకు చేతికి అందితే వచ్చే సంవత్సరం ఖచ్చితంగా నీకు ఇట్లా పూజ చేస్తామనో, లేకపోతే నిన్ను ప్రతిష్ఠించుకుంటామనో, సో ఖచ్చితంగా నాకు నార్మల్ డెలివరీ కా అయ్యేలా చెయ్యను. సో ఇలాంటివన్నీ మొక్కోండి. మనకి మనమేం ముసలోళ్ళం అయిపోతాం, మనమేమో ముసలోళ్ళం అయిపోతాం, కానీ దేవుడు ముసలివాడు కాడు కదా. సో కాబట్టి దయించి అందరూ పూర్వకాలం నుంచి వచ్చేటువంటి పాటింపులు పద్ధతుల్లోనే పాటించండి. ఇప్పుడు ట్రెండింగ్ అయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాము, మనకేం కాదు, ఇటువంటివన్నీ వద్దు. సో ఈ వీడియో కనుక మీకు లైక్ చేసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపో.